మాది కోడూరు మండలం అండి, కోడూరు గ్రామం ఎనిమిదో వార్డు, గోపుత నాగమణి అండి నా పేరు. నాకు రెండు వేల ఆరు కాడి నుంచి వస్తుంది, రెండు వందల కాడి నుంచి. కన్ను లేదు, కన్ను శాంతం లేదు. అయినా కానీ నాకు డబ్బులు ఇవ్వటం మానేశారు, లేదని చెప్పారు. ఎందువలన తెలియట్లేదు. డబ్బులు ఇచ్చేవాళ్ళకి కూడా ఇస్తున్నారు కానీ డబ్బులు ఇచ్చి తీసిన వాళ్ళకి వస్తున్నాయి కానీ నాకు రావట్లేదండి. మరి ఎందువల్ల తెలియట్లేదు. మీరు దయించి నా యందు, నేను ఏ పని చేసుకోలేనండి, పొలం పని కూడా చేసుకోలేను. నాకు ఒంట్లో కూడా అంత మాత్రం ఈ కన్ను కూడా మసకైపోయిందండి, నాకు సరిగ్గా కనిపిస్తుంది, కళ్ళు కూడా పెట్టుకోకపోతాను. దయించి మీరు అందరూ నా యందు దయించి కృతజ్ఞతతో నాకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అయ్యా. అంతకని మిమ్మల్ని ఏమనుకున్నట్లేదు. ఇది కన్ను కూడా లేదండి, కన్ను చూడండి కావాలి, కన్ను కూడా లేదయ్యా. కన్ను ఉందని మరి ఎందుకు తీసేస్తారో తెలియట్లే. కన్ను లేదు కదా నాకు, కన్ను లేకపోతే కూడా ఇట్లా తీసేస్తే ఇంకేం ఎట్టా బతుకుతామయ్యా మరి మేము? ఏమి బాగా అట్లా ఈ కన్ను కూడా సరిగ్గా కనిపిస్తుంది నాకు.